యానాంలో గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. యానాం సమాచార శాఖ ఆధ్వర్యంలో స్థానిక జిఎంసి బాలయోగి క్రీడా మైదానంలో ఈ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన యానాం పరిపాలనాధికారి మునుస్వామి జాతీయ జెండాను ఎగరవేసి పోలీసులు విద్యార్థుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్, Yanam SP రాజశేఖరన్, municipal commissioner Khandavilli Ramakrishna, వివిధ శాఖల ఉన్నతాధికారులు, యానాం ప్రముఖులు, వివిధ పార్టీల నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మువ్వెన్నెల జెండాను, శాంతి కపోతాలను ముఖ్య అతిథులు గాలిలోకి ఎగరవేశారు. ఈ సందర్భంగా దేశభక్తిని ఇనుమడింపజేసేలా వివిధ పాఠశాల విద్యార్థుల నృత్య ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. అనంతరం వివిధ పోటీలలో ప్రతిభ సాధించిన వారికి అతిథులు బహుమతులను ప్రదానం చేశారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా సిఐ షణ్ముగం పోలీస్ బందోబస్తును పర్యవేక్షించారు.
వాహెగురు.
तू बाग है मेरा, मैं तेरा परिंदा।
హై స్కూల్ గిరియంపేట విద్యార్థులు.
ఇదే మన భారతం, ఇలలో పూల రథం, శక్తియుతం ముక్తి పథం, అరవిరిసిన మందారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. ఒకే ఒక్క దేశం ఓంకారమై నినదించింది. ఒకే ఒక్క దేశం శాంతి మంత్రాన్ని వినిపించింది.
మూకలు ఎగబడుతుంటే, ఫలాలనే తెగ దోచుకు తింటే, ఆ ఒకే ఒక్క దేశం పౌరుష జ్వాలలు రగిలించింది, పోరాటాలకు సిగొలిపింది, బానిస సంకెల భళ్ళున తెంచి స్వరాజ్యాన్ని సాధించింది, స్వతంత్రాన్ని అందించింది.
To receive the memento and prizes. First place, Government General Hospital, Yanam on the dengue. The second best goes to Electricity Department. దయచేసి ఇక్కడ విద్యార్థులు, కంటింజెంట్స్ అందరూ పోలీస్ వారికి సహకరించాలి.
పైకి ఎక్కితే ఆయన కనపడరు, ఆయన పైకి ఎక్కితే ఆయన కనపడరు.
ఎలక్ట్రిసిటీ, థర్డ్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్. దీని అనంతరం పెరేడ్కి ప్రైజెస్.
అగ్రికల్చర్ తోట భైరవ స్వామి, జక్కపు సత్య.
అది తీసే ఎలాగ.
ఎవరికాళ్ళు.
దీని తర్వాత కల్చరల్ ప్రోగ్రామ్స్కి జడ్జెస్గా వ్యవహరించిన వారు కూడా మెమంటో తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ముందుగా శ్రీ బి సాయి జానకి గారు, హెడ్ మిస్ట్రెస్ రిటైర్డ్, జడ్జెస్గా వ్యవహరించారు. యాంకర్స్ మిగిలామండి, మేము ఇద్దరు వచ్చేస్తున్నామండి.
మీ.
మెమంటో రిటైర్డ్ సబ్ ఇన్స్పెక్టర్ వారికి చిరు సత్కారం.
వీళ్ళకి ఏం నేర్పారు వీళ్ళు?
Second place STPP government junior college. Boys contingents government స్కూల్స్లో boys contingents from government. Second place PJM government high school Kanakalapeta. Third place government high school Kanakalapeta. ఫస్ట్గా నిలిచినది that goes to Regency Public High School.
Nadar government high school, Giriyampeta.
Jana Gana Mana అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ్ సింధ్ గుజరాత్ మరాఠా ద్రావిడ ఉత్కళ వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా. తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జన గణ మంగళ నాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే.